విరాట పర్వంలో రాచపురోహితుడైనటువంటి ధౌమ్యుడు పాండవులు అప్పటి వరకు ఎవరినీ సేవించలేదు. విరాట్ రాజు గారిని సేవించడానికి వెడుతున్నప్పుడు చెప్తాడు, ఆవలింత, తుమ్ము, హాసంబు చెరుపు తెస్తాయి. ఎక్కడ పడితే అక్కడ అలా ఆవలించకూడదు. దేవదత్తము అని ఒక వాయువు ఎడతెరిపి లేకుండా అర్ధ సంపాదన కోసమని కామం కోసమని తిరుగుతున్నటువంటి వాడు బడలిపోయాడని, ఒరే నువ్వు కొంత విశ్రాంతి తీసుకోవాలరా, నీ జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు బడలిపోయాయి, నిద్రపో అని ఈశ్వరుడు ఆవలింత రూపంలో చెప్తాడు. నోట్లోంచి ఆవలింత వచ్చిందనుకోండి, బద్ధకంగా ఉంది, నిద్రపోవాలని కోరుకుంటున్నాడు, బడలిపోయాడని గుర్తు. అందుకే గురువుగారు పాఠం చెప్తుండగా శిష్యులు ఎవరైనా ఆవలించారనుకోండి, వెంటనే లేపి పంపించేస్తారు. ఎందుకు పంపించేస్తారంటే గురువు గారి ముందు కానీ ప్రభువు ముందు కానీ రాచసభలో కానీ ఆవలించకూడదు. అలా ఆవలిస్తే అది దోషం కింద స్వీకరిస్తారు. విరాట పర్వంలో రాచపురోహితుడైనటువంటి ధౌమ్యుడు పాండవులు అప్పటి వరకు ఎవరినీ సేవించలేదు. విరాట్ రాజు గారిని సేవించడానికి వెడుతున్నప్పుడు చెప్తాడు, ఆవలింత, తుమ్ము, హాసంబు చెరుపు తెస్తాయి. ఎక్కడ పడితే అక్కడ అలా ఆవలించకూడదు. పెద్దలు కూర్చుని మాట్లాడుతున్న సభలలో గురువుగారు కూర్చున్న చోట ఆవలిస్తే వెంటనే పక్కకి వెళ్ళిపోమంటారు. రెండు, తుమ్ము, ఎక్కడ పడితే అక్కడ తుమ్మకూడదు. అందుకే ఒక సభలో ప్రవేశించాలి అంటే ఒక అర్హత ఉంటుంది. అందరూ ఆహ్వానితులే అనకూడదు. సభలో ప్రవేశించడానికి అర్హత ఒకటి ఉంటుంది. ఏమిటా అర్హత అంటే నిత్యము కూడా, ప్రతినిత్యము కూడా ఆమ్లాన్ని స్వీకరిస్తారు. అందుకే ఉసిరికాయ తింటారు. ఇవాళ యథార్థమునకు ఆ పేరు ఉచ్చరించకూడదు. ఉసిరికాయ తింటారు. ఎందుకు ఉసిరికాయ తింటారు అంటే అది సభా ప్రాంగణముల యందు అనవసరంగా తుమ్ము రాకుండా కాపాడుతుంది. తుమ్ము రాకూడదు. తుమ్ము వచ్చిందనుకోండి ప్రభువుకి ఆగ్రహం కలుగుతుంది. ప్రభువు ఏదో ఉత్తమ సంకల్పం చేస్తున్నాడు అనుకోండి, మనందరం విజయయాత్రకు బయలుదేరుతున్నాం అంటే ఎవడో సభలో తుమ్మాడు అనుకోండి, రాజుగారికి అనుమానం వస్తుంది. అప్పుడు రాజు తీవ్రమైన కోపాన్ని పొందుతాడు. ధౌమ్యుడు చెప్తాడు పాండవులతోటి, హాసంబు, అర్థం పర్థం లేకుండా నవ్వకూడదు. ఎందుచేత అంటే కారణం లేకుండా నవ్వారనుకోండి, అవతల వారి యొక్క మనస్సు యొక్క కేంద్రీకరణ శక్తి నశించిపోతుంది వెంటనే. నేను ఉపన్యాసం చెప్తున్నాను అనుకోండి, ఎవరో ఎదురుగుండా కూర్చొని పకపకా నవ్వుతున్నారు అనుకోండి, నా మనసులో కేంద్రీకరణ పోతుంది. ఎందుకు అలా నవ్వుతున్నారు, ఏ దోషం జరిగింది, నేనేమైనా పొరపాటు మాట్లాడానా, నేను కూర్చోవడంలో ఏమైనా దోషం ఉందా, ఎందుకు నవ్వుతున్నారు అలాగా అన్న నా దృష్టి కేంద్రీకరణ పోయిందనుకోండి, నా ఉపన్యాసానికి సంబంధించినటువంటి భావతంత్రులతో కూడుకున్న ధార తెగిపోతుంది. హాసంబు ఎప్పుడు పడితే అప్పుడు నవ్వకూడదు. నవ్వడానికి ఒక సందర్భం ఉంటుంది, అంతేకాని సందర్భం లేని నవ్వు అన్ని చోట్ల నవ్వకూడదు.
కాబట్టి ఈశ్వరుడు నువ్వు కావలసినంత విశ్రాంతి తీసుకోలేదు, విశ్రాంతి తీసుకో, నీ ఇంద్రియములు బడలిపోయాయి, నిద్రపొమ్మని ఆవలింత రూపంలో చెప్తాడు. ఈ 10 వాయువుల రూపంలో పరమశివుడు ఈ శరీరాన్ని పరిపాలన చేస్తుంటాడు. ఆయన ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన నాగ కూర్మ కృకర ధనంజయ దేవదత్తములన్న పేర్లతో శరీరాన్ని పరిపాలించలేదనుకోండి, అసలు మనందరి జీవితాలు ఏమైపోతాయి? లోపల అన్నం ఉందో లేదో తెలియదు, నీళ్లున్నాయో లేదో తెలియదు, పడుకోవాలో తెలియదు, పడుకోకూడదో తెలియదు, ఏమీ తెలియనటువంటి అగమ్యగోచరమైన స్థితి. వాయు రూపంలో పరమశివుడు మాట్లాడుతుంటాడు. ఒక్క వాయువు పట్ల ఆయన అంత జాగ్రత్త తీసుకున్నాడు. నీరు కిందకి వెళ్ళాలి, వాయువు అంతటా తిరుగుతూ ఉండాలి. ఇక్కడ ఉంటుంది, ఇక్కడ ఉండదు అని ఉండదు, వాయువు అంతటా వెళ్ళాలి. ఆ వాయువుకి శరీరం ఉండకూడదు, కానీ అన్ని శరీరాల్లోకి వెళ్ళాలి. అలా విడితేనే శరీరాలు నిలబడతాయి. అశరీర శరీరేషు వాయు చరతి పాలయన్. అలా అందుకే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి అంటారు. ఆ వాయువుని పీలిస్తేనే ఉన్నాడు అని మంగళకరం, వాయువుని తీసుకోకపోతే అమంగళకరం, శివము శవమైపోయింది అంటారు.